హత్య కుట్ర పేరిట కోటంరెడ్డి డ్రామాలాడుతున్నారని వైసీపీ నేత కాకాని ఆరోపించారు. కోటంరెడ్డి నాటకాల రాయుడని విమర్శించారు. ఆ వీడియోలోన్న రౌడీ షీటర్లంతా కోటంరెడ్డితో తిరిగిన వారేనని కాకాని తెలిపారు. వైసీపీ పాత్ర ఉందని వస్తున్న ఆరోపణలను ఆయన ఖండించారు. వీడియోలో ఉన్న వారంతా కోటంరెడ్డి శిష్యులేనన్నారు.
నెల్లూరు జిల్లాకు సంబంధించి ఎమ్మెల్యేల మీద వరుస హత్యా ప్రయత్నాలు అని చెప్పి జరగటం లేదు, కానీ కేసులు మాత్రం నమోదవుతున్నాయి. ఒకటి పాపం కావలి ఎమ్మెల్యే మీద మాజీ ఎమ్మెల్యే హత్యా ప్రయత్నం అని ఒకటి కోవూరు ఎమ్మెల్యే గారి మీద నక్సల్స్ హత్యా ప్రయత్నం అని ఒకటి, నిన్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద. అంటే ఈ కేసులో ఎవరు నిరికించాలో హత్యా ప్రయత్నం అనేటువంటిది నాకు అంతుపట్టడం లేదు. ఎందుకంటే ప్రతి హత్యా ప్రయత్నంలో ఎవరినో ఒకరిని ఇరికించడం అనేటువంటిది జిల్లా ఎస్పీకి అలవాటు అయిపోయింది కాబట్టి దీనిలో ఎవరెవరిని ఇరికిస్తారనేటువంటిది చూడాలి. ఎందుకంటే దాని మీద కూడా నేను వివరంగా ఇస్తాను. సరే, ఇది ప్రారంభమైంది, వీడియోలు రావడం రకరకాలైనటువంటి. సరే, ఆ వీడియోల గురించి జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఏమి వ్యాఖ్యానిస్తున్నారు అనేటువంటి దాని కింద కామెంట్స్ పోయి చూస్తే అర్థమైపోతుంది ఒకసారి. అయితే నేను ఒకే విషయం చెప్పదలుచుకున్నాను, ఒకవేళ నిజంగా ఎవరి మీద హత్యా ప్రయత్నం జరిగితే దాన్ని అందరం ఖండిస్తాం, బాధపడతాం. దాన్ని ఎవరు కూడా ఇది హత్యా ప్రయత్నాన్ని మేము దానికి అనుకూలంగా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉండవు. అయితే